పోలవరం ప్రాజెక్టుకి ఇంకా లక్షా డెబ్బై వేల ఎకరాల భూమి సేకరించవలసి ఉంది. ఇప్పుడున్న కొత్త భూసేకరణ చట్ట ప్రకారం షెడ్యూల్డ్ ఏరియాలో మార్కెట్ వాల్యూ ఉండదు కాబట్టి దానికి సమీపంలో దానికి సమీపంలో ఉండేటటువంటి రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు అవుతున్నటువంటి వాల్యూ తీసుకుంటే పన్నెండు లక్షలు, దాని కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మూడు మూడు రేట్లు ఇవ్వాలి. అంటే ఎకరానికి ముప్పై ఆరు లక్షలు చొప్పున లక్ష డెబ్బై వేల ఎకరాలకి అరవై ఒక్క వేల కోట్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కేటాయించాల్సి కేటాయించాల్సి ఉంది. అదే సమయంలో are and are కూడా తొంభై మూడు వేల మందికి ఇంకా కల్పించాల్సి ఉంది. అంటే దాని నిమిత్తం తర్వాత మొన్న మొన్న కొంత అరకొరగా ఇచ్చి ఇంకా బ్యాలెన్స్ ఇవ్వాల్సింది ఇవన్నీ కలిపితే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు are and are ఇవ్వాల్సి వస్తుంది. అంటే భూసేకరణకి are and ఆర్కి కలిపి తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇవాళ అవసరం అవుతుంది. దానికి తోడు ప్రాజెక్టు వ్యయం కాక ప్రాజెక్టు వ్యయం అన్నీ కలుపుకుంటే కనీసం తక్కువలో తక్కువ ఇలా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఉంటే తప్ప polavaram project పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయం మీద ఈ ఈ మేరకు మళ్ళీ రివైజ్డ్ అంచనాలు, మళ్ళీ కొత్తగా అంచనాలు తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ అంచనాల ప్రకారం లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. అలా కాకపోతే కొత్త భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘించినట్లు అవుతుంది, చట్ట పేసా చట్టాన్ని ఉల్లంఘించినట్లు అవుతుంది. చట్టవిరుద్ధంగా ఎంతో కొంత ఇస్తే ఈవేళ షెడ్యూల్డ్ ఏరియాలో వీళ్ళందరూ కూడా ఎక్కువ అరవై శాతం మంది ఎస్సీ ఎస్టీలే కాబట్టి వాళ్ళ భూములు తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఇవ్వకపోతే అది ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం కూడా నేరం అవుతుంది. కాబట్టి చట్టవిరుద్ధంగా వ్యవహరించకుండా కొత్త భూసేకరణ చట్ట ప్రకారం లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తాం.
ఇప్పుడు సుమారు
ఎంత ఖర్చు అయిందండి? అంటే
ఇప్పటి వరకు ఎంత ఇచ్చారంటారా?
నిర్వాసితులకు ఎంత ఇచ్చారు?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు నిర్వాసితులకు ఇచ్చింది అంటే మనకి లెక్క ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఫస్ట్ నుంచే కేంద్ర ప్రభుత్వం రియంబర్స్మెంట్ పెట్టుకుంది రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం. దాని కింద పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు చెప్పారు. దీనికి సంబంధించి పదమూడు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేసినట్టుగా రాజ్యసభలో ప్రకటించారు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ ముందు ఇవ్వాల్సినటువంటి పదమూడు వేల కోట్లు ఇవ్వలేదు, ఇప్పుడు అది రిలీజ్ చేస్తామని అంటున్నారు.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళేమో డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయి, మరోపక్క పార్లమెంట్లో ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అయ్యింది పనులు.
ఏం కరెక్ట్?
అంటే ఇది ఇదేంటంటే సమాంతరంగా వెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్లో రాసుకున్నారండి. అంటే are and are మీద రూపాయి పెడితే ప్రాజెక్ట్ వ్యయం మీద కూడా రూపాయి పెట్టాలనేది. కానీ సెవెంటీ ఫోర్ పర్సెంట్ అయ్యిందని చెప్పేసి అనేది కూడా కరెక్టే. కాకపోతే are and are చూసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఫోర్ పర్సెంట్ అయింది, are and are ఈ టైంలోనేమో టెన్ పర్సెంట్ అయింది. ఇప్పుడు ఫోర్టీన్ పర్సెంట్ వరకు are and are అయింది. అక్కడ ఇంకా ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుతుంది అనేది ఇంకా తొంభై మూడు వేల మందికి are and are కల్పించాలి. పైగా ఇంకా ఖచ్చితంగా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు లెక్కలు వేసుకుంటే మళ్ళీ పాత లెక్క లక్ష ఆరు వేలు పాత లెక్క వేసేసి మళ్ళీ దానికి కలిసిపోతుంది. ఆలస్యం అయ్యే కొలది ఇంక ఇలాగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రస్తుతానికైతే సెవెంటీ ఫోర్ పర్సెంట్ ప్రాజెక్ట్ నిర్మాణం అయింది. కానీ one point forty one point one five వరకు లెక్క పెడితే, ఫార్టీ ఫైవ్కి లెక్క పెడితే కాదు, మళ్ళీ ఈ are and are వచ్చేటప్పుడు ఓన్లీ థర్టీన్ పర్సెంట్ అయింది ఇప్పుడు.
అంటే మీరు ప్రధానంగా డిమాండ్ చేసేది మొత్తం are and are పూర్తి చేశాక ప్రాజెక్ట్.
అది మనం డిమాండ్ చేయడం కాదండి, రెండు వేల ఏడులోనే ఆంధ్రప్రదేశ్ డివిజనల్ బెంచ్ హైకోర్టే ప్రకటించింది, చెప్పింది మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా are and are complete చేసిన అనంతరం మాత్రమే ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేయాలని. అలా కాకుండా వీళ్ళు కాఫర్ డ్యామ్ కట్టేశారు, అది హైకోర్టు ఆదేశాలకు విరుద్ధం. అది అదే టైంలో కొత్త భూసేకరణ చట్టంలో కూడా అదే పెట్టారు. ఏం పెట్టారు? నీటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ప్రాజెక్ట్ నిర్మాణాలు చేసేటప్పుడు మాత్రం ఆరు నెలల ముందుగానే are and are complete చేసేసి వాళ్ళంతా ఖాళీ చేసిన తర్వాత మాత్రమే నిర్మాణ పనులు చేపట్టమన్నారు. కానీ అది చేయట్లేదు వాళ్ళు. ఫస్ట్ దీని మీదకి వచ్చేసారు. అంటే అక్కడ చట్టం ఉల్లంఘన జరిగింది, హైకోర్టు ఆదేశాల ఉల్లంఘన జరిగింది. ఇక ముందు అలాంటి చట్ట ఉల్లంఘనలు జరగకుండా చూడాలని చెప్పేసి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము డిమాండ్ చేస్తాం.
ఈ చట్టం జరిగింది అని చెప్పి మీరు మళ్ళీ కోర్టుకు వెళ్ళే పరిస్థితి.
కోర్టు కోర్టులో ఆల్రెడీ ఇప్పటి వరకు polavaram project మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా polavaram project విషయంలో తగిన శ్రద్ధ తీసుకోలేదు. దీనికి ఉదాహరణ ఏంటంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో కేసులు వేసి కూర్చున్నారు. ఆ రాష్ట్రాలను పిలిచి మీరు కేసులు విత్డ్రా చేసుకోండి, ప్రాజెక్ట్ నిర్మాణానికి మీరు అందరూ సహకరించండి అని కేంద్రం ఇప్పుడు కూడా మీటింగ్ వేయలేదు. ఈ మధ్యకాలంలో ఈ ఐదు సంవత్సరాల్లో వేయలేదు. అంత ముందు ఒకసారి ఎప్పుడో జరిగింది, కానీ ఈ ఐదు సంవత్సరాలు అవి జరగకుండా ఇది ముందుకు కూడా వెళ్ళదు. ఇదొక ఇదొక ప్రాబ్లం ఉంది. రాష్ట్రంలో కూడా ఈవేళ నూట ఇరవై రెండు కేసులు పోలవరం ప్రాజెక్టుకు విరుద్ధంగా రైతులైతేనే వివిధ ఆర్గనైజేషన్స్ అయితే వేసినాయి. హైకోర్టులో నూట ఇరవై రెండు కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అందులో అరవై ఐదు కేసుల్లో అరవై ఐదు రిట్ పిటిషన్స్ లో గవర్నమెంట్ ఇప్పటి వరకు కౌంటర్స్ కూడా వేయలేదు. మరి ఇవన్నీ కూడా ఆలస్యం అయిపోవడానికి కారణాలు ఇది కూడా లీగల్ గా కూడా. మరి లీగల్ గా ఎందుకు కోర్టులకు వెళ్తున్నారు? Are and are సక్రమంగా ఇవ్వకపోవడం వల్ల వెళ్తున్నారు.
అంటే ఈవేళ ఇప్పటి వరకు కేంద్రం డిలే చేసింది. విభజన హామీల్లో మనకి రీఆర్గనైజేషన్ యాక్ట్లు పెట్టినప్పటికీ కూడా దీన్ని రాజకీయం చేసేసారు. దాంతో ఏమైంది, ఈవేళ పరిస్థితులు మారిపోయినాయి. ఎందుకంటే ఈవేళ రాజ్యసభలో ysrcp సపోర్ట్ లేకుండా బిల్లులు పాస్ అయ్యే పరిస్థితి లేదు. పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేకుండా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. రెండు పార్టీల అవసరం ఆంధ్రప్రదేశ్ మీదే ఆధారపడి ఉంది, అటు రాజ్యసభలోను పార్లమెంట్లోనూ కూడా. ఈ పరిస్థితుల్లో కూడా మనకి లోక్సభ రెండు చోట్ల మనం ఉన్నాం కాబట్టి ఈ పరిస్థితుల్లో కూడా మనం మనకు కావాల్సినటువంటి నిధులన్నీ కూడా తెచ్చుకోలేకపోతే, ఈ ఐదు సంవత్సరాల్లో ప్రాజెక్ట్ పూర్తిగా పోకపోతే భవిష్యత్తులో ఇంకా అవ్వడం కష్టమే అవుతుంది,
వేరే
ఇంకా డిలే చేయం బ్యారేజ్ అయిపోతుంది. One point five forty one point one five కూడా ఆగిపోతుంది.
సో అంటే మీరు రెండేళ్ళు తెచ్చుకోగల నమ్మకం ఉందా మీకు?
అంటే అది రెండేళ్ళు ఇస్తామని ఆయన అన్నారు. ఈ వీళ్ళిద్దరు ఇద్దరు కూడా మరి ఉంది, ఇద్దరికి కూడా అతను తెచ్చుకోగలిగేటటువంటి పరిస్థితి ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. ఒకవేళ ఆ పరిస్థితి లేకపోతే వన్ ఇయర్ లోనే ఏంటి ఏం జరుగుతుందనే తెలిసిపోద్ది. ప్రజలందరూ మళ్ళీ పెద్ద ఎత్తున డిమాండ్ చేసి ఈ రాష్ట్ర ఈ రెండు పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ విధంగా మళ్ళీ చేసుకోగలిగితే జరుగుతుంది. దాంట్లో పెట్టారు, విభజన చట్టంలో పెట్టారు, రీఆర్గనైజేషన్ దాంట్లో. అటువంటిప్పుడు మా డబ్బులంతా మేమే ఇస్తామన్నారు, జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. వీళ్ళు కాకపోతే రేపు పొద్దున్న నెక్స్ట్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా చేయాల్సిందే. కాకపోతే ప్రాజెక్ట్ వ్యయం మాత్రం పెరిగిపోతూ ఉంటుంది.
లక్ష కోట్లు అంటే ఏ ప్రభుత్వమైనా తొందరగా ఇచ్చే పరిస్థితి ఉందా?
అంటే మీకు ఇన్ టైంలో రెండు వేల ఐదులో ప్రాజెక్టు రెండు వేల పదమూడు నాటికల్లా కంప్లీట్ అయిపోతే ఆ లెక్క వేరుగా ఉండేది. కొత్త భూసేకరణ చట్టం వచ్చిన తర్వాత మూడు రెట్లు ఇమ్మన్నారు. షెడ్యూల్డ్ ఏరియాలో లక్ష రూపాయలు ఇచ్చినా సరిపోయేది ఇదివరకు. ఇవాళ ఏం చెప్పారు దానికి, షెడ్యూల్డ్ ఏరియాలో భూములు కూడా మార్కెట్ వాల్యూ ఉండదు కాబట్టి పక్క రేట్లు ఎంత ఉందో కొనుక్కోమన్నారు. పక్క రేట్ అంటే ఇప్పుడు సీతానగరం అంగుళూరుకి ఏమో మార్కెట్ వాల్యూ లేదు, లక్ష ఇచ్చినా సరిపోయేది ఇదివరకు. చట్టంలో ఏం పెట్టారు, పురుషోత్తపట్నంలో రేటు ఎంత ఉందో కొనుక్కోమన్నారు. పురుషోత్తపట్నంలో రేటు పన్నెండు లక్షలు ఉంది, దాని మీద మూడు రేట్లు ఇవ్వండి ఏజెన్సీకి అన్నారు కొత్త భూసేకరణ చట్టంలో. అంటే ముప్పై ఆరు లక్షలు అయింది ఎకరానికి. అది ఇవ్వకపోతే వైలేషన్ అవుతుంది, యాక్ట్ వైలేషన్ అవుతుంది. ఇవ్వాలంటే అరవై ఒక్క వేల కోట్లు ఇవ్వాలి కాదు. అది అంటే లక్ష డెబ్బై వేల ఎకరా. ఇవాళ ఎలా పెరిగిపోయిందంటే మీకు వీటి కలపలేదు. వీళ్ళ లెక్క ప్రకారం లక్ష అరవై ఆరు వేలు ఎకరాలు మొత్తానికి తీసుకోవాల్సింది, లక్ష పదకొండు వేలు తీసుకున్నారు. ఇంకా యాభై ఆరు వేల ఎకరాలు ఇప్పటికీ పాత లెక్కల ప్రకారం ఎక్వైర్ చేయాల్సింది ఉంది. అది అలా పక్కన పెడితే యాభై వేల ఎకరాలు విఎస్ఎస్ ల్యాండ్స్ ఇలా గవర్నమెంట్ లెక్కట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏమో కోర్టు ఇమ్మంది, లోకాయుక్త ఇమ్మంది. విఎస్ఎస్ ల్యాండ్స్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందే నష్టపరిహారం ఉంది. అదొక యాభై వేల ఎకరం. పదివేల ఎకరాలు రైతులు మరి మునిగిపోతున్నాయి కానీ దాంట్లో కలపలేదని చెప్పేసి తిరుగుతున్నారు, అవి కూడా కలుపుతున్నారు. అదో పదివేల ఎకరం ఉంది. ఈ ఈ ఎనిమిది పోలవరం ఎనిమిది మండలాలకి ఆర్వైఎఫ్ఆర్ పట్ట ఫారెస్ట్ రైట్స్ కింద మిగతా అన్ని చోట్ల ఇచ్చేసారు, కానీ ఈ ఎనిమిది మండలాలకి ఆపారు. అదో పదివేల ఎకరం ఉంది. అక్కడికి అది డెబ్బై వేల ఎకరం.
కొత్త భూసేకరణ చట్టంలో ఏం ఏం పెట్టారంటే ల్యాండ్లెస్ పూర్ ఎస్సీ ఎస్టీలకి ఎకరం భూమి కొని అన్నా ఈసారి ఇవ్వాల్సిందే అని చెప్పేసి పెట్టారు. దాంట్లో వాళ్ళు నలభై వేల మంది ఉన్నారు గవర్నమెంట్ లెక్కల ప్రకారం. ఎస్సీలకి కనుక ల్యాండ్ ఉండదు, వాళ్ళు ఏడు వేల మంది, వీళ్ళేమో ముప్పై మూడు వేల మంది, నలభై వేల మందికి మనిషికి ఎకరం కొనిమ్మన్నారు. అదే నలభై వేల ఎకరం, పాతదేమో అరవై ఎకరం, అంటే అదో లక్షని ఇదో డెబ్బై వేల ఎకరం. లక్ష డెబ్బై వేల ఎకరాలు ఇవ్వాల్సిందే గవర్నమెంట్. కొత్త భూసేకరణ చట్టం అమలు చేస్తే, మేము అమలు చేయము అని అంటే అది వేరే విషయం. అమలు చేస్తే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ప్రభుత్వాలు ఏంటంటే ఆలోచన, ముందు ప్రాజెక్ట్ కట్టేసుకున్నాం, నీళ్ళు వచ్చి మునిగిపోతే ఆడే వెళ్ళిపోతారు.
ఇప్పుడు కాఫర్ ఇప్పుడు అంటే మన గవర్నమెంట్ని విమర్శిస్తున్నామని కాదు, కానీ సుప్రీం హైకోర్టు రెండు వేల ఏడులో ఖచ్చితంగా చెప్పి డివిజనల్ బెంచే చెప్పింది, మామూలు బెంచ్ కాదు, డివిజనల్ బెంచ్. ఐదు రిట్ పిటిషన్స్ ఉంటే ఐదు రిట్ల మీద డివిజనల్ బెంచ్ ఏం చెప్పిందంటే ముందు మీరు are and are ఇచ్చేసేయండి, are and are ఇచ్చేసాకనే కట్టమన్నారు. కాఫర్ డ్యామ్ కట్టకూడదు. అప్పుడు కాఫర్ డ్యామ్ కట్టి నీటి నిల్వ చేసే చేయకూడదు. అది చేయటం వల్ల ఏమైంది, నలభై ఐదు మీటర్ల హైట్ లో ములగదని ఫార్టీ ఫైవ్ కాంటూర్ లో దేవీపట్నాన్ని పెడితే ముప్పై ఐదుగా మునిగిపోయింది కదా. పది మీటర్లు తక్కువగా ఎలా మునిగిపోయిందంటే కాఫర్ డ్యామ్ ఎఫెక్ట్ వల్ల వాటర్ వెనక్కి వెళ్ళిపోయింది. మరి ఆ అంచనాలన్నీ ముందు వేసే కదా హైకోర్టులో ఈ వాదనలన్నీ జరిగిన తర్వాతే కదా చెప్పారు అవన్నీ. అది చెప్పినా వీళ్ళు పాటించలేదు కాబట్టి ఆ జరిగినటువంటి నష్టం అది. దాంతో మొత్తం కాంటూర్ లెవెల్స్ అన్ని మారిపోయినాయి, ఇంజనీర్ వేసిన లెక్కలన్నీ మారిపోయినాయి. దాన్ని పట్టుకొచ్చి ఈ అనుభవాలన్నీ పట్టుకొచ్చి కొత్త భూసేకరణ చట్టంలో చేర్చారు. ఆరు నెలల ముందే నీటి నీటిపారుదల విషయంలో ఆరు నెలల ముందే వాళ్ళు ఖాళీ చేయించిన తర్వాత పెట్టాలని. కానీ అది కూడా వచ్చి రెండు వేల పద్నాలుగులో వచ్చింది కదా. ఆ తర్వాత మాత్రం ఏం మారింది, తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొత్తం మొత్తం డబ్బులన్నీ ప్రాజెక్ట్ మీదే పెట్టాడు. ఇప్పుడు దేవీపట్నం వాళ్ళు ఎందుకు ఖాళీ చేస్తారు, వాళ్ళకి ఆర్ఎండ్ఆర్ ఇచ్చి ఖాళీ చేశారా? వాటర్ వచ్చేసి ముంచెత్తే ఖాళీ చేసి పెట్టుకు వచ్చేసారు, వాళ్ళకి ఇంకా ఇల్లు లేవలేదు.
వాళ్ళ ఉద్దేశం అదే కదా.
అదే అదే మరి అదే ఉద్దేశంతో ఈ వేళ ఉండకూడదు అనేది. ఎందుకంటే అత్యధిక మెజారిటీతో నెగ్గించారు. ఆ ఈ రెండు నియోజకవర్గాలు కూడా కూటమి నెగ్గింది. అక్కడ janasena వచ్చింది, ఇక్కడ తెలుగుదేశం వచ్చింది. వాళ్ళ మీద మరింత బాధ్యత పెరిగింది కాబట్టి బాధ్యతాయుతంగా వ్యవహరించమని చెప్పేసి మరోసారి తెలియజేయడానికి ఈవేళ ఇందులోనే ప్రతి సోమవారం వచ్చి వస్తానన్నాడు. ప్రతి సోమవారం వచ్చేసి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం కాదు, are and are కూడా చూడాలి కదా, ఇక్కడ కూడా దృష్టి పెట్టాలి. ఇప్పుడు మేము మీరు మీరు అడిగారు, మీరు అడిగిన దానికి ఇప్పుడే లెక్క తెలిసిపోతుంది. ఇంకా చూడండి, ఇంకా ఇక్కడ రాశారు, చంద్రబాబు నాయుడు గారి టైంలో మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు మందికి జరిగింది, ఈయన టైంలో పదమూడు వేల మందికి జరిగింది. అంటే తెలిసిపోతుంది కదా, ఇక్కడ ఇక్కడ ఫోర్ పర్సెంటే జరిగింది, ఇప్పుడు ఇంకో థర్టీన్ పర్సెంట్ యాడ్ అయింది. అయినా ఇంకా ఎయిటీ త్రీ పర్సెంట్ ఇప్పటికి, ఇప్పుడు ఇప్పుడే పద్దెనిమిది సంవత్సరాలు అయింది. మరి ఇంక ఎయిటీ త్రీ పర్సెంట్ చాలా స్పీడప్ చేస్తే తప్ప, లేకపోతే ఇంకో మళ్ళీ ఇంకో పది సంవత్సరాలు పోతే ఇంకో లక్ష కోట్లు అవుతుంది. మళ్ళీ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు పెరిగిపోతారు, ఇంకో లక్ష మంది వాళ్ళు వచ్చి యాడ్ అవుతారు, మళ్ళీ వాళ్ళందరికీ ఆర్ఎన్ఆర్.